పిల్లలందరికీ హాయ్ అండి, పెద్దవాళ్ళందరికీ నమస్తే. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీ. నా ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ, అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. పిల్లలందరూ ఈ సంవత్సరం అంతా చక్కగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే పెద్దవాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి ప్రోత్సాహంతోనే నేను ఇంకా చాలా వీడియోలు చేయాలనుకుంటున్నానండి. మీరు అందరూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you అండి, నమస్తే. ఈరోజు హార్వెస్ట్తో మళ్ళీ మొదలు పెడదామండి, స్కిప్ చేయకుండా చూడండి. మనం 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మన మిద్దె తోటలో harvesting చేసుకుంటూనే ఉన్నామండి. ఈరోజైతే ముందుగా పందిరి చిక్కుడు కోసుకుందామండి. కాయలు అయితే చాలా వచ్చాయి, చాలా పొడుగ్గా ఉంటాయండి ఇవి. చూడండి ఎంత పొడుగ్గా ఎంత బలంగా వచ్చాయో. చాలా ఉన్నాయండి కాయలు. చిన్న చిన్న టబ్బుల్లో వేసుకొని చక్కగా పెంచుకోవచ్చండి. చాలా బాగా వచ్చింది పాదంతాను. చూడండి ఎంత పెద్ద పాదు వచ్చిందో. organic గా మనం పండించుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుందండి. harvesting అంటే నాకు మాత్రం చాలా సరదా అండి. కెమికల్స్ లేని ఫుడ్ని మనం తింటున్నాం అన్న సంతృప్తి అయితే నాకు చాలా ఉందండి. మనం చేసిన కష్టం అంతా పోతుందండి ఈ harvesting చేయడం వల్ల. మనం పెంచి మనం తినడమే కాకుండా మన బంధువులకి, మన ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికీ ఇస్తే వాళ్ళు కూడా చాలా బాగున్నాయి, చాలా రుచిగా ఉన్నది కర్రీ అంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకైతే. పువ్వులైనా, పళ్ళైనా, వెజిటబుల్స్ అయినా, అలాగే ములంకాయలైనా ఏవైనా కూడా నేను అందరికీ పంచుతూ ఉంటానండి. అందరూ చాలా సంతోషపడతారండి ఇచ్చినందుకు. చూసారా, ఎక్కడ ఏ పెస్టు లేదండి ఈ ప్లాంట్కి. దీనికి మామూలుగా అయితే పేనుబంక అయితే పడుతూ ఉంటుందండి. ఈ సీడ్స్ అయితే నేను ఎన్నో సంవత్సరాల నుంచి వేస్తున్నానండి, నాకు చాలా బాగా వస్తున్నాయి. ఈసారి కొన్ని కలెక్ట్ చేసి ఉంచుతానండి. దేశవాళీ చిక్కుడు దొరకడం అయితే కష్టం అండి. అలాంటిది నా దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి ఇది ఉన్నది. ఈ సీడ్ అలా వేసుకుంటూనే ఉన్నాను. ఒక 4-5 కాయలు అయితే అలా ఉంచేస్తాను చెట్టుకి. అవి ఎండిపోయిన తర్వాత నేను వాటిని అలాగే ఉంచుతాను, తర్వాత వేసుకుంటూ ఉంటానండి నెక్స్ట్ ఇయర్. పేనుబంకకి బూడిద జల్లుకుంటూ ఉండాలండి. ఎక్కువ చిక్కుడు పాదుకు బూడిద జల్లుకుంటే సరిపోతుంది. నీమ్ ఆయిల్ అప్పుడప్పుడు స్ప్రే చేసుకున్నా కూడా మంచిదేనండి. వారానికి ఒకసారి మనం ఏదో ఒకటి స్ప్రే చేసుకోవాలి, 10 రోజులకు ఒకసారి. పెస్ట్ ఎక్కడైనా ఉన్నదో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలండి ప్రతి ప్లాంట్ నేను. అలా అయితే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, వెంటనే దాన్ని రిమూవ్ చేసుకోవడానికి మనకు అవుతుంది.
అందినంత మటుకు నేనైతే తీసుకున్నానండి. మిగిలిన మా అబ్బాయి కోస్తాడు, కొంచెం హైట్లో ఉన్నది. చాలా ఉన్నాయండి కాయలు, వెతకాలి, ఆకుల మధ్యలో ఉండిపోతూ ఉంటాయి. ఒక్కొక్కటిగా తీయకపోతే తీగలు కూడా తెగిపోతాయండి. అలాగే లేత కూడా కోయడం ఉంచేస్తే కొంచెం పెరుగుతాయి కదా అని వదిలేసి చూసి కోస్తున్నాను. ఇటుపక్క ఇంకా అయిపోయాయండి, అటుపక్క ఇంకా బోల్డ్ ఉన్నాయండి. ఆ పైకి కూడా చాలా ఉన్నాయి, అవైతే నాకు అందవు, మా బాబు అవన్నీ తీస్తాడు. ఈ సైడ్ అయితే ఇన్ని కాయలు వచ్చాయండి. కాపు ఇంత బాగా రావడానికి వారానికి ఒకసారి మనం ఏదో ఒక ఫర్టిలైజర్ కానీ మాన్యూర్ కానీ ఇచ్చుకుంటూ ఉండాలండి. ఎప్పుడు కూడాను ఏవో ఒక పోషకాలు ఇస్తూ ఉంటేనే గోళాల్లో బాగా వస్తాయండి. చూడండి ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయో, గుత్తులు కనబడుతున్నాయి కదా. అర కేజీ పైనే ఉన్నాయండి కాయలు అయితేను, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి, 4-5 రోజులు ఫ్రెష్గానే ఉంటాయండి బయట. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఇప్పుడైతే కొన్ని గోరుచిక్కుడుకాయలు ఉన్నాయండి, ఈ చెట్టు నిండా ఉన్నాయి, అవైతే అన్నీ తీసుకుందాము. ఈ గోరుచిక్కుడుకాయ అయితే నాకు 2 మొక్కలే వచ్చాయండి, సీడ్స్ సరిగ్గా జర్మినేట్ అవ్వలేదు, దాంతో చాలా తక్కువ క్రాప్ అయితే వస్తున్నదండి. లేకపోతే చాలా వస్తాయండి. లాస్ట్ ఇయర్ అయితే నేను చాలా హార్వెస్ట్ చేసుకున్నాను. లేతగా చాలా బాగున్నాయండి కాయలు అయితేను, అవన్నీ తీసుకుంటున్నాను. ఇవి కూడా ఒక్కొక్కటిగానే కోసుకోవాలండి, ఎందుకంటే లేకపోతే అలా గుత్తంతా వచ్చేస్తుంది చేతికి, చాలా డెలికేట్గా ఉంటుంది. లేతవి చిన్నవి కూడా అనవసరంగా పోతాయి, అందుకని కొంచెం జాగ్రత్త తీయడం అవుతున్నది. ఇప్పుడైతే ఇవే వచ్చాయండి కాయలు, కొన్ని అయితే వచ్చాయి. ఇదిగోండి ఇక్కడికి వచ్చాము, చూసారా కనబడుతున్నాయా? నా ఫేవరెట్ జామ చెట్టు అండి ఇదైతే. చెట్టు నిండా జామకాయలు అలా వస్తూనే ఉన్నాయి, మనం హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడైతే చాలా పండిపోయాయండి, అవైతే మాత్రం తీసేసుకోవాలి, లేదా అంటే చిలకలు అవి ఉంచట్లేదండి. కొన్ని అవి తిన్నా మనం కూడా తినాలి కదా, అందుకనే కోస్తాను నేను. చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే జామకాయలన్నీ హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. చాలా మట్టుకు పండిపోయాయండి అన్నీను, బాగా వచ్చాయి ఈ సంవత్సరం. చాలా చెట్టు నిండా కాయలు అలా హార్వెస్ట్ చేస్తూనే ఉన్నానండి నేను. చూసారా ఎంత బాగున్నాయో. మనం ఇచ్చిన మంచి పోషక ద్రవ్యాలే ఇంత బలంగా కాయడానికి కారణం అండి. లేకపోతే చిన్న చిన్న గోళాల్లో ఇలా ఎలా పండించగలం చెప్పండి. చూసారా ఎంత బాగున్నాయో కాయలన్నీ కూడాను. ఇంకా 2-3 ఉన్నట్టున్నాయండి.
అవి కోద్దాం. కాబట్టి అయిపోయినవన్నీ కట్ చేస్తానండి. అలాగే ఎండుటాకులు, పండుటాకులు అవి ఏమున్నా మరి హార్వెస్ట్ చేస్తున్నప్పుడే కనబడుతూ ఉంటాయి నాకు, అందుకే అవన్నీ కూడా తీసేస్తూ ఉంటాను మధ్య మధ్యలోని. కాయ వచ్చిన తర్వాత ఆ కొమ్మకి మరి మళ్ళీ రావు కాబట్టి మనం ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ చిగుళ్ళు వచ్చి మళ్ళీ కాయలు కాస్తుందండి. ఇప్పుడైతే అయినంత మటుకు అన్నీ కట్ చేసుకుంటున్నానండి. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా కట్ చేసుకున్నాము. ఎప్పటికప్పుడు మనం తీసుకుంటూనే ఉన్నామండి ఈ fruits అయితే మాత్రం. ప్రతి గార్డెన్లోని ఓ 2 జామ మొక్కలు అయితే ఉండాలండి. అప్పుడే మనం చక్కగా హార్వెస్ట్ చేసుకొని హ్యాపీగా తినొచ్చండి, ఎంజాయ్ చేయొచ్చు మనం. చూడండి భలే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కాయలన్నీను. ఇప్పుడైతే కొన్ని చెట్టు చిక్కుడు కాయలు ఉన్నాయండి, అవి కూడా చాలా బాగా వచ్చాయి మనకి, అవి కూడా కోసుకుందాం. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా నా లాస్ట్ ఇయర్ అండి, లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా నాకు అలా ఉంటూనే ఉంది ప్లాంట్, అలాగ చిక్కుడుకాయలు వస్తూనే ఉన్నాయి. ఇది పాడైపోదండి, సంవత్సరం పొడుగునా వస్తాయి కాయలు అయితేను. అప్పుడప్పుడు కొంచెం 2-3 తక్కువగా ఉంటాయి, లేదా అంటే బాగా వస్తాయండి. మనం ఇచ్చే పోషకాలను బట్టే ప్లాంట్ బాగా గ్రో అవుతున్నదండి, చనిపోలేదు నాకు, చక్కగా వస్తున్నాయి కాయలు అయితేను. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి మరి ఇస్తూ ఉండాలండి. చూడండి చిన్న 50 రూపీస్ బకెట్ అండి అది. ఈరోజైతే హార్వెస్ట్లో మనం 3 రకాల చిక్కుళ్ళు అయితే మనం తీసుకున్నామండి. చూడండి ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, అవి వెతుక్కొని మరి కోస్తున్నాను. చాలా వచ్చాయండి ఈరోజైతే చెట్టు చిక్కుడు. ఇటుపక్క ఒక మొక్క ఉందండి, దానికి కూడా ఉన్నాయి కాయలు, అవి కూడా కోసుకుంటున్నాను. ఈ చెట్టు చిక్కుడు కూడా మనం బూడి జల్లుకుంటూ ఉండాలండి. అప్పుడప్పుడు పేనుబంక అది రాకుండా చూసుకోవాలి, లేదంటే నీమ్ ఆయిల్ అయినా స్ప్రే చేసుకోవాలండి. ఈ చెట్టు చిక్కుడు కూడా నాకు పావు కేజీ పైనే వచ్చాయండి కాయలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా పెద్ద పెద్ద బాగా వచ్చాయండి కాయలు. ఇంకా ఏమున్నాయో చూద్దామండి తోటలో హార్వెస్ట్కి. వంకాయలు 4 ఎన్నో కనబడ్డాయండి. వంకాయలు అయితే ప్రస్తుతానికి నాకు తక్కువగా ఉన్నాయి. అన్నీ కొత్త ప్లాంట్లు వేసుకున్నాను, ఇంకా ఇప్పుడిప్పుడే మొగ్గ, పువ్వు మొగ్గ అన్నీ వస్తున్నాయండి. పిందెలు చిన్న చిన్నవి పెడుతున్నది, అందుకు తక్కువగా అయితే వచ్చాయి వంకాయలు.
ఒక 4 కాయలు అయితే ఉన్నాయండి వంకాయలు. బెండకాయలు అయితే నేను ఎప్పటికప్పుడు తీసేసుకుంటున్నానండి. అవి హార్వెస్ట్ చేయడానికి ఎక్కువ అంటే 2-3 కాయలు ఏం వీడియో తీస్తామని మరి తీయట్లేదు నేను. ఈరోజైతే ఉన్నాయి 2-3 కాయలు, అవైతే తీసి చూపెడతాను మీకు. మంచు బాగా పడటం వల్ల బెండ మొక్కలు కొంచెం పాడవుతున్నాయండి. వంకాయలు ఇంకా అటుపక్క ఏమైనా ఉన్నాయేమో చూద్దామండి. మళ్ళా బెండకాయలు అయితే కోద్దాము. ఇక్కడైతే ఒక పొడుక్కాయ వచ్చిందండి. ఇది కొత్త ప్లాంట్. ఇది రెండోసారి హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి కూడా 1-2 అలా కాయలు వస్తున్నాయి ప్రస్తుతానికి. ఇంకా వెతికాను కానీ మరి ఎక్కడ కనబడలేదండి కాయలు అయితే నాకు. ఇప్పుడైతే కొన్ని నాటు మునక్కాయలు ఉన్నాయండి. అవి చాలా హైట్లో ఉన్నాయి. మా అబ్బాయి ఆ డాబా ఎక్కితే కానీ కొయ్యలేడు కూడాను, అంత హైట్లో ఉన్నాయి. కింద నుంచి కోసిన కొమ్మలు విరిగిపోతాయండి. ఇప్పుడైతే కొన్ని టమాటా పళ్ళు ఉన్నాయండి, అవైతే కోసుకుందాం. కాస్త చిన్న సైజులో పండిపోయినట్టు అయిపోయాయండి. చెర్రీ టమాటాలా ఉన్నాయి. అది ఏవో 2-3 రకాలు కలిపి వేసేసాను నేను. ఒక 5-6 వచ్చినట్టున్నాయండి. ఇదిగోండి చెర్రీ టమాటా, అవైతే తీసుకుందాం. మంచి కలర్ఫుల్గా ఉన్నాయండి, బాగా రెడ్డిష్గా అయ్యాయి కాయలు. మంచి పులుపు ఉంటాయండి ఇవి. ఇంతకుముందు కూడా నేను హార్వెస్ట్ చేశాను ఇవి. మిగిలిన కొన్ని పెద్దవి అవుతున్నాయండి, అవి వేరే ఉన్నాయి. ఇప్పుడైతే ఒక 5 ఎన్నో వచ్చినట్టున్నాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, చెర్రీస్ లాగే ఉన్నాయండి, అంత బాగున్నాయి. వాటికి ఆ పేరు పెట్టినందుకు. ఇది ఇంకా అవ్వాలండి, కలర్ రావాలి, అందుకు అవి తర్వాత కట్ చేసుకుంటాను. ఇవన్నీ ఉన్నాయండి, చాలా కాయలు ఉన్నాయి, ఇంకా వస్తున్నది. బత్తాయి మొక్క కల్లేసిందండి ఈ టమాటా మొక్క. సరే సపోర్ట్ ఉంది కదా అనేసి నేను కూడా ఉంచేసాను. చాలా కాయలు అయితే ఉన్నాయండి. ఇగోండి చూసారా ఎన్ని ఉన్నాయో. ఇప్పుడైతే సంపంగి పువ్వు ఒకటి పూసిందండి, తెల్ల సంపంగి. ఇంకా సమ్మర్ రాకుండానే మనకి స్టార్ట్ అయ్యాయి flowers. చూడండి ఎంత అందంగా ఉందో. అదైతే కట్ చేసుకుందాం, దేవుడి పూజకు ఉండాలి కదా. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే కొన్ని మందారాలు ఉన్నాయండి, పూజకు పనికొస్తాయి, అవన్నీ తీసుకుందాం. మందారాలు ఏ రోజుకి ఆ రోజే కదండి, సాయంత్రం వేసాక వాడిపోతాయి.
నిన్న కొయ్యడం అవ్వలేదండి, పువ్వులు పూసి వాడిపోయాయి. చూడండి చెట్టు నిండా ఎంత బాగా మొగ్గలు ఉన్నాయోను. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్లే మంచి బాగా అంత చిన్న ప్లాంట్కి కూడా అంత బాగా మొగ్గలు వచ్చి పువ్వులు అంత అందంగా పూస్తున్నాయి. చూసారా ఎంత బాగున్నాయి కలర్ఫుల్గాను. ఇంత చిన్న గోళంలో కూడా అందులో సగం మట్టే ఉందండి. మనం మంచి పోషక ద్రవ్యాలు ఇస్తూ ఉంటే మొక్కకి చక్కగా బాగా ఎదుగుతాయండి. కొంచెం మట్టిలో కూడా మనం చక్కగా గ్రో చేసుకోవచ్చు, బాగా పూలు పూస్తాయి. ఇంకా harvesting అయితే అయిపోయిందండి. కొన్ని తెల్ల పూలు ఉన్నాయి, నందివర్ధనం అంటారు కదా, అందులో పెద్ద సైజు. అలాగే కొన్ని దేవకాంచన పువ్వులు కూడా కోసానండి నేను. ఆ వీడియో అయితే మిస్ అయ్యిందండి. ఇప్పుడైతే ఇవన్నీ హార్వెస్ట్ చేసుకున్నామండి. చిక్కుడుకాయలు అయితే ఒక అర కేజీ దాకా వచ్చాయండి పందిరి చిక్కుడుకాయలు. మనం మొత్తం 3 రకాల చిక్కుడుకాయలు కోసుకున్నామండి. ఇది చెట్టు చిక్కుడు అండి, ఇవి పావు కేజీ పైగానే వచ్చాయి. అలాగే గోరు చిక్కుడు కొన్ని వచ్చాయండి. అన్నీ ఫ్రెష్గా చాలా లేతగా చాలా బాగున్నాయండి. ఇదిగోండి జామపళ్ళు అయితే మరి అడగక్కర్లేదు, అంత బాగున్నాయి చూడండి. ఓ 4 వంకాయలు అయితే వచ్చాయి. అలాగే ఓ 3 బెండకాయలు వచ్చాయి, ఒక ఎర్ర బెండ, ఓ 2 చిన్న బెండకాయలు వచ్చాయి ఆకుపచ్చవి. 5 చెర్రీ టమాటాలు అయితే వచ్చాయండి. చూడ్డానికైతే భలే ఉన్నాయి అవి. ములంకాయలు అయితే 3 కోసుకున్నానండి, 3 ములంకాయలు అయితే వచ్చాయి. అలాగే ఓ సంపంగి పువ్వు అయితే కోసుకున్నాం, ఫస్ట్ టైము హార్వెస్ట్ సంపంగి పువ్వు చాలా మంచి సువాసనతో ఉందండి. అలాగే కొన్ని చామంతి పువ్వులు కోసుకున్నాను. ఇవన్నీ పువ్వులన్నీ దేవుడికని. ఇదిగోండి దేవకాంచనం, మంచి లెమన్ ఎల్లో కలర్ అండి ఇది, చాలా రేర్ కలర్ ఇది. ఎక్కడ చూసినా వైట్ అయితే దొరుకుతుంది కానీ ఈ కలర్ అయితే దొరకదు. కొన్ని మందారాలు అయితే కోసుకున్నాను, చాలా పెద్దవి, చాలా బాగా వచ్చాయండి అవి. కొన్ని తెల్ల పువ్వులు అయితే కోసుకున్నాను, నందివర్ధనం. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవన్నీనండి. నచ్చిందా అండి? కొంచెం కొంచెం కోసుకున్నా కూడా మనం చక్కగా పండించుకున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఈ 2-3 రోజులకి మనకు కూరలకు సరిపోతాయి.
పువ్వులైతే చాలా ఉన్నాయండి. కోయబుద్ధి కాక కొంచెం కొంచెం కోసుకుంటున్నాను రోజును. ఇంకా కొన్ని మొగ్గలతో కూడా ఉన్నాయి, పువ్వులు పూయాలి. చాలా కలర్ఫుల్గా ఉంటున్నాయండి. గార్డెన్ అంతా కూడా చాలా అందంగా ఉంది పువ్వులతోని. చామంతి పూల సీజన్ కదా మరి. లిల్లీ పువ్వు కూడా ఉంది చూడండి ఆ పక్కన. ఇది చిట్టి చామంతి అండి. ఇది మంచి కలర్, చాలా బాగుంది ఇది కూడాను. మన బుద్ధవనం దగ్గర చుట్టూరా చక్కగా అన్ని పువ్వులతో నిండిపోయి ఉందండి బుద్ధవనం. ఈరోజు మన టెర్రస్ గార్డెన్ మీద ఎంత చక్కటైన harvesting చేసుకున్నాం కదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి హార్వెస్టింగ్లు ఇంకా చేస్తానండి. అలాగే మంచి టిప్స్ కూడా నేను ఇస్తూ ఉంటాను, మీరు కూడా ఫాలో అవ్వండి. మరోసారి చెప్తున్నానండి, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. నేను మీ శేషు, శేషుస్ గార్డెన్ అండి. Thank you, bye, నమస్తే.